మన ఆటలు మన ఆటలు. మిత్రులారా, నేను ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఆటలను, ఆ పేర్లను చెప్తాను, వినండి. మరి ఇందులో మీకు తెలిసినటువంటి ఆటలను కామెంట్ చేయండి. చూడండి, కచ్చకాయలు, కచ్చకాయలు, తొక్కుడు బిళ్ళ, తొక్కుడు బిళ్ళ, కుంటుడాట, కుంటుడాట, తాడాట, కాసెపుల్ల ఆట, కాసెపుల్ల ఆట, వెన్నెల కుప్పలు, వెన్నెల కుప్పలు, ఓమన గుంతలు, వామన గుంటలు, ఓమన గుంతలు, వామన గుంటలు, దస్తీ ఆట, దస్తీ ఆట, చెమ్మ చెక్క, చెమ్మ చెక్క, దాల్దడి, దాల్దడి, పుంగీలు పూయడం, పుంగీలు పూయడం, నేలబండ, నేలబండ, పులి మేక, పులి మేక, అష్టచెమ్మ, అష్టచెమ్మ, పచ్చీసు, పచ్చీసు, బారాకట్ట, బారాకట్ట, దాగుడు మూతలు, దాగుడు మూతలు, చిర్రగోనె, గిల్లిదండ, చిర్రగోనె, గిల్లిదండ, కోతి కొమ్మచ్చి, కోతి కొమ్మచ్చి, గోలీలాట, గోలీలాట, చార్ పత్తర్, చార్ పత్తర్, నాలుగు స్తంభాలాట, నాలుగు స్తంభాలాట, లగోరి, వరంపీఠ్, లగోరి, వరంపీఠ్, చెడుగుడు కబడ్డీ, చెడుగుడు కబడ్డీ, పిట్టగూళ్ళాట, పిట్టగూళ్ళాట, మర్రిగళ్ళాట, మర్రిగళ్ళాట, పొడుగు కర్ర ఆట, బొంగరాలాట, బొంగరాలాట, వీపున చెండు, వీపున చెండు, ఉప్పు తెచ్చే ఆట, ఉప్పు తెచ్చే ఆట, ముక్కు గిచ్చే ఆట, ముక్కు గిచ్చే ఆట, బంతి చెండు ఆటలు, బంతి చెండు ఆటలు, వంగుడు దుంకుడు, వంగుడు దుంకుడు, ఎక్యాలాట రాళ్లతో, ఎక్యాలాట రాళ్లతో, సలాకాట, సలాకాట, దిగుడు పుల్ల ఆట, రాజు రాణి మంత్రి దొంగ, రాజు రాణి మంత్రి దొంగ. గుడుగుడు కొంచెం, గుడుగుడు కొంచెం. చీపురు పుల్ల ఆట, చీపురు పుల్ల ఆట. పత్తాలాట, పత్తాలాట. గుజ్జన గుండ్లు, గుజ్జన గుండ్లు. చిత్తు బొత్తాట, చిత్తు బొత్తాట. పాచికలాట, పాచికలాట. బొమ్మల పెండ్లిండ్లు, బొమ్మల పెండ్లిండ్లు. పులిజూదం, పులిజూదం. చిత్తాట, చిత్తాట. ఒప్పుల కుప్ప, ఒప్పుల కుప్ప. మరి మిత్రులారా, ఇక్కడ చెప్పినటువంటి ఆటలను మీరు విన్నారు. మరి ఇందులో మీకు ఎన్ని ఆటలు తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.